ప్రియ దేవుని బిడ్డలకు, ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలకు నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు ఆదివారము ఆరాధన దేవుని మహాకృపను బట్టి ఉదయం నుండి మధ్యాహ్న కాలం వరకు జరిగించి ఉన్నాడు. దేవుని మహాకృపను బట్టి ఉదయం నుండి మధ్యాహ్న కాలం వరకు జరిగించాడు. ఈ మధ్యాహ్న కాల సమయమందు కూడా దేవుని యొక్క మాటలు అందించాలని నేను నా హృదయపూర్వకంగా ఆశపడి ఉన్నాను. ఆ మాటలు ఏంటంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మీకు ఒక మాటను నేను చెప్పాలని ఆశపడుతున్నాను. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వాక్యాన్ని చదువుకుందాం ఒకసారి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. మన కుమారుడు, మన కుమార్తె చిన్నపిల్లగా ఉన్నప్పుడు వారికి ఏ మార్గములో నడిపించాలి, ఏది బోధించాలి, వారికి ఏది నేర్పించాలి, ఎలాంటి ఆలోచన కలిగించాలి అనేది తల్లిదండ్రుల మీద బాధ్యత ఉంటుంది. నువ్వు మంచి నేర్పిస్తే మంచి నేర్చుకుంటారు, చెడు నేర్పిస్తే చెడు నేర్చుకుంటారు. మామయ్య వచ్చాడు దండం పెట్టరంటే దండం పెడతారు. ఎప్పుడు వచ్చావురా, ఎందుకు వచ్చావురా అని అడగమంటే అడుగుతారు వాళ్ళు. ఒరే అనమంటే ఒరే అంటారు. తాతయ్య వచ్చాడురా నమస్కారం పెట్టమంటే నమస్కారం పెట్టి బాగున్నావని అడుగు, నానమ్మ బాగుందని అడుగు అంటే వాడు అలాగే అడుగుతాడు. అదే ఎప్పుడు వచ్చావురా తాత, ఎవరు రమ్మన్నారా అని అడుగురా అంటే అలాగే అడుగుతాడు. అంటే తల్లి తండ్రి నేర్పించేటువంటి మాటలను బట్టి బిడ్డలు అలా ఎదుగుతారు. స్కూల్కి వెళ్తున్నావయ్యా, అక్కడ మాస్టర్ ఉంటాడు, వెళ్ళగానే అక్కడ నమస్కారం పెట్టాలి, మాస్టర్ గారు చెప్పేది పాఠం నేర్చుకోవాలి, వచ్చేటప్పుడు వినయంగా రావాలి, పలకరించి రావాలి, మాట్లాడి రావాలి అని తల్లిదండ్రి చెబితే తన కొడుకు అలాగే చేస్తాడు. బయటకు వచ్చినాక పిల్లలందరూ ఆట ఆడుకుంటారు కదా, గొడవలు పెట్టుకోవద్దయ్యా, తగాదాలు ఆడకూడదయ్యా, బూతులు మాట్లాడకూడదయ్యా, మనం దేవుని బిడ్డలము, దేవుని యందు భయభక్తులు కలిగిన వారము, మన కుటుంబం దేవుని కుటుంబము అని జాగ్రత్తలు చెప్పి పంపిస్తే కుమారునికి ఆ కుమారుడు అలాగే ఎదుగుతాడు, అలాగే బలపరచబడతాడు, అలాగే ప్రయోజకుడు అవుతాడు. ఎప్పుడు తల్లిదండ్రులు చక్కని మాటలు నేర్పినప్పుడు, మంచి మార్గంలో నడిపినప్పుడు, మంచి ఆలోచన కలిగించినప్పుడు వాని జీవితం బాగుపడుతుంది. పట్టదారిని నడిపించి, అడ్డదారిలో నడిపించి, వాని ఇష్టానుసారమైన మార్గంలో నడిచి, వాని ఇష్టానుసారమైన కోరికలు నెరవేర్చుకుంటూ ఉన్నప్పుడు తల్లి తండ్రిగా పట్టించుకోకుండా వదిలిపెడితే వాడు భ్రష్టుడవుతాడు. ఇక్కడ బాలుడు నడవలసిన త్రోవను ఆయనకు నేర్పుము. నేర్పితే ఏమవుతాడు? ఒక మాట చూడండి ఇక్కడ 22 మొదటి మాట, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. ఒక ఐశ్వర్యం సంపాదించాలన్నా, ఒక దయను సంపాదించాలన్నా వెండి బంగారాల కంటే పేరు గొప్పది. ఈ పేరు పొందుకోవాలంటే తల్లిదండ్రుల యొక్క ఆ నేర్పరితనము, తల్లిదండ్రుల యొక్క పెంపకము, తల్లిదండ్రుల యొక్క అవగాహన, తల్లిదండ్రుల యొక్క మాటలు ఆదర్శంగా తీసుకొని ఆ బాలుడు ఎదిగే అవకాశం ఉంటుంది. వాడు బాగవ్వాలన్నా వాడు పాడైపోవాలన్నా తల్లిదండ్రి చేతుల్లోనే ఉంటుంది. చిన్నతనంలో నుంచి దేవుని యందు భయము భక్తి కలిగించాలి, పాటలు నేర్పించాలి, ప్రార్థన నేర్పించాలి, వాక్యం చదివించేది నేర్పించాలి, ప్రార్థన మరి ఎక్కువగా నేర్పించుకోవాలి, దేవుని సన్నిధికి తీసుకెళ్ళటం నేర్పించాలి, ఆదివారం ఆరాధనకు తీసుకెళ్ళటం నేర్పించాలి, పాటలు పాడటం నేర్పించాలి. ఇలాగా వారిని చిన్నప్పటి నుంచి భక్తిలో పెంచితే దేవుని మహాకృపను బట్టి వాడు పెద్దవాడైతే గొప్ప సేవకుడు అవుతాడు, సంఘ కాపరి అవుతాడు. అప్పుడు తల్లిదండ్రులు చాలా సంతోషిస్తారు వారిని బట్టి. ఇప్పుడు నీ పెంపకాన్ని బట్టి దేవుడు వాడిని దీవిస్తాడు, గొప్ప పేరు, ఖ్యాతి, ఘనతనిస్తాడు. ఆమేన్. హల్లెలూయా.